నమస్తే అండి, విద్యావతి తోటలు పాటలు మాటలు ఛానల్కి స్వాగతం. ముందుగా సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కొత్త వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా దేశ విదేశాల తోటలు చూడొచ్చు. ఈ వీడియోలో వింత పూలు వింత రంగులు చూపిస్తాను. అవే మరి హైడ్రేంజా పూలు గుత్తు గుత్తులుగా పూస్తాయి. కానీ ఇవి అసలు పూలే కాదట. అసలు పూలు చిన్నవిగా సెంటర్లో ఉంటాయి. వాటి చుట్టూ 4 రేకులు ఉంటాయి. వాటిని బ్రాక్ట్స్ అంటారు. బోగన్విల్లా కూడా అంతే కదా, మధ్యలో పూలు తెల్లగా పసుపుగా గొట్టాల్లా ఉంటాయి. వాటి చుట్టూ రంగురంగుల బ్రాక్ట్స్ ఉంటాయి రెపరెపలాడుతూ. అందుకే కాగితం పువ్వులు అంటారు. ఈ Hydrangeas కూడా అంతే. ఈ బ్రాక్ట్స్ ముడుచుకోవు. ఈ పెద్ద పెద్ద గుత్తులు పూసాక చాలా రోజులు ఉంటాయి. మరైతే వింత రంగుల మాట ఏమిటి? ఈ వీడియోలో ఉన్న మొక్కలు చాలా వరకు చిన్న కొమ్మ నుంచి వచ్చినవే. అంటే అంట్లు కట్టినవి కొన్ని, కటింగ్స్ నుంచి వచ్చినవి కొన్ని. ఎరుపు తెలుపు హైడ్రేంజా మాత్రం నర్సరీలో కొన్నాను. ఈ పూలు సాయిల్ పీహెచ్ని బట్టి రంగురంగులు మారుతాయి. పింక్ పూలు ఆల్కలైన్ సాయిల్లో వస్తాయి. యాసిడ్ సాయిల్ అయితే డార్క్ బ్లూ రంగులో మారిపోతాయి. యాసిడ్ కాదు, ఆల్కలైన్ కాదు, మధ్యలో న్యూట్రల్గా ఉంటే లైలాక్ రంగులో పూస్తాయి. తెల్ల పువ్వులు ఎప్పుడు బ్లూగా మారవు, అవి లైట్ గ్రీన్లో మారిపోతాయి ఆటంలో. డార్క్ పింక్ రాణి రంగులో ఉన్నవి డార్క్ మరూన్గా మారతాయి ఆటంలో. ఒక్కొక్కసారి చాక్లెట్ కలర్లో కూడా మారతాయి. ఇన్ని రంగులు మారే పూలు మరి వింత పూలే కదా. జూన్లో స్టార్ట్ అయిన పూలు నవంబర్ దాకా ఒక్కొక్కసారి అలాగే చెక్కు చెదరకుండా ఉంటాయి. రంగులు మాత్రం మారుతాయి అంటే చూడండి, అది మరి వింతే కదా. అన్ని రోజులు ఈ పూలు రాలిపోకుండా అలాగే ఉంటాయి అంటే అది కొంతవరకు ఇంగ్లాండ్ వాతావరణం బట్టి ఉంది. ఇంగ్లాండ్లో కూడా ఎక్కువ ఎండ కాస్తే ఇవి వాడిపోతాయి, ఎక్కువ వాన కురిస్తే ఇవి నలిగిపోయి కుళ్ళిపోతాయి కూడా. వెదర్ని మనం ఏం చేయలేం కదా. ఈ ఏడాది చాలా వరకు కొమ్మలు కట్ చేసి పారేశాను. మరి జీబురు జీబురుగా అయిపోయింది బుష్. కటింగ్స్ తీసి నాటుకోవచ్చు కానీ మా వారు వద్దనేశారు. ఫాస్ట్ గ్రోత్ ఉంటుంది మొక్కలకి, ఒక్కసారి 10 ఫీట్ పెరుగుతాయి ఒక్కొక్కటి. మరి అంత స్థలం లేదు మాకు, అందరికీ బ్రతిమాలి మొక్కలు పంచాల్సి వస్తుంది. అందుకని ఈ ఏడాది మళ్ళీ కటింగ్స్ తీయలేదు నేను.
హైడ్రేంజియా అంటే ఆ పేరులోనే ఉంది అర్థం. హైడ్రో అంటే వాటర్ కదా. ఈ మొక్కలకి ఎంత నీరు ఉంటే అంత బాగా పెరుగుతాయి. ఆంధ్రాలోను తెలంగాణలోను కూడాను ఈ మొక్కల్ని కొంతమంది పెంచుతున్నారు, నర్సరీలో అమ్ముతున్నారు అని విన్నాను. కాకపోతే వీటిని నీడలో పెంచాలి, బోల్డన్ని నీళ్ళు ఇవ్వాలి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పెంచడానికి ట్రై చేయండి మరి. ఇంగ్లాండ్లో అయితే చాలా చోట్ల పెరుగుతాయి ఇవి. చాలామంది పెరట్లో వేసుకుంటారు, పార్కుల్లో పెరుగుతాయి, పెద్ద పెద్ద గార్డెన్స్లో రకరకాల హైబ్రిడ్స్ పెంచుతారు. ఈ పూలు ఎన్ని రంగులు మారినా సరే ఈ బ్రాక్ట్స్ అన్న రేకులు లాంటివి అస్సలు ముడుచుకోవు. అందుకని ఇవి డ్రై Flower arrangement లో కూడా వాడుకోవచ్చు మనం. ఇదిగో చూడండి, డ్రై ఫ్లవర్స్ అరేంజ్మెంట్ చేశాను. డ్రై ఫ్లవర్స్ అయినా ఫ్రెష్ ఫ్లవర్స్ అయినా ఎంత అందంగా ఉంటాయో. మన ఇష్టం వచ్చినట్టు Flower arrangement చేసుకోవచ్చు. ఒక్కొక్క యాంగిల్లో ఒక్కొక్క షేడ్తో ఉన్న ఈ పూలు ప్రకృతి చేసే వింత మ్యాజిక్ అనుకోవాలి. ఈ హైడ్రేంజియా మొక్కల ప్రాపగేషన్ వేరే వీడియోలో చూపిస్తాను. అసలు కాగితం పూలు అని బోగన్విల్లాస్ని అంటాం కానీ ఈ Hydrangeas కూడా కాగితం పూలానే ఉంటున్నాయి. ఎందుకంటే అక్టోబర్ నవంబర్లో ఇవి రెపరెపలాడుతూ కాగితం పూలానే ఉంటున్నాయి. మరి 3 ఏళ్ల క్రితం కట్ చేసి ఇంట్లో పెట్టాను. ఆ పువ్వులు ఇంకా అచ్చం అలాగే ఉన్నాయి. ఈ వీడియో చూసాక please like, share and subscribe. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. మరికొన్ని కొత్త కొత్త పూలు, కాయలు, పళ్ళు చూద్దాం. అంతవరకు సెలవు. Bye bye.